కండి.
బాయ్ సార్. ఇదే విషయంపై ఒకసారి మనం వెంకటేశ్వరరావు గారి దగ్గరికి వెళ్దాం. వెంకటేశ్వరరావు గారు, ప్రస్తుతం ఏదైతే ఆపరేషన్ కగార్లో భాగంగానే ఆపరేషన్ కర్రెగుట్టలో ఇప్పుడు మన చంద్ర కోటేశ్వరరావు గారు చాలా క్లియర్గా మనకు జస్టిస్ చంద్రకుమార్ గారు చాలా క్లియర్గా చెప్పారు పరిస్థితులు ఏమున్నాయి, అసలు వాస్తవానికి మావోయిస్టులు కాల్పులు జరుపుతున్నారా, వాళ్ళు ఒక సమావేశం ఏర్పాటు చేసినప్పటికీ వాళ్ళు మాత్రం ఆయుధాలు దించేసే ఉన్నారు, ఎక్కడ కూడా కాల్పుల మూత కనబడతలేదు. ఒక్కసారిగా ఈ ఎవరైతే కేంద్ర బలగాలు ఒక్కసారిగా అక్కడికి వెళ్ళాయో ఇప్పుడు నిన్నటి నుంచి చూస్తున్నాము ఒక ఒక యుద్ధ వాతావరణం ఏర్పడింది. ఆ యుద్ధం కూడా ఎవరి మీద అంటే ఆదివాసీల మీద, తన సొంత దేశస్థులైన ఆదివాసుల మీద తన వారిపైనే గన్నులు వాళ్ళు లేపి పెట్టారు. ఈ విషయంలో మీరేమంటారండి కోటేశ్వరరావు గారు?
ఇప్పుడు నక్సలైట్ ఉద్యమం లేదా నక్సలైట్ తుపాకీ గొట్టం ప్రారంభించినప్పటి నుంచి జరిగినటువంటి ఎన్కౌంటర్ల పేరుతో జరిగినటువంటివన్నీ కూడా నూటికి తొంభై తొమ్మిది శాతం అవన్నీ కూడా ఫేక్ ఎన్కౌంటర్లు అనేటువంటిది నా అభిప్రాయం, అందరికీ తెలిసినటువంటి సత్యం. ఇన్ఫార్మర్ల ద్వారానో లేకపోతే ఆ నక్సల్స్ గ్రూపుల్లో ఉన్నటువంటి దిగజారినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం మేరకు కావచ్చు, రకరకాల పద్ధతుల్లో రాజ్యాంగం, రాజ్య యంత్రాంగం, పోలీసు యంత్రాంగం సమాచారాన్ని సేకరించి వాళ్ళందరినీ కూడా మట్టు పెడతా ఉన్నది అనేది ఒక వాస్తవం. At the same time at the same time Naxals చేసినటువంటి పనులు కూడా లేదా వాటిని దుర్మార్గాలని కూడా నేను అంటాను. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు కూడా తక్కువేమీ కాదు. వాళ్ళతో ఏకీభవించినటువంటి సిపిఎం, సిపిఐ లేదా వాళ్ళతో ఏకీభవించినటువంటి ఇతర నక్సల్స్ సంబంధించినటువంటి వాళ్ళని కూడా నిర్దాక్షిణ్యంగా హత్యలు చేసినటువంటి ఉదంతం ఉదా ఇవన్నీ కూడా చరిత్రలో అవన్నీ ఉన్నాయి. అవన్నీ దాస్తే దాగేవి కాదు. అదేవిధంగా ఇన్ఫార్మర్ల పేరుతోటి, ప్రజాకోర్టుల పేరుతోటి చట్టాన్ని తమ చేతుల్లో ఉంచుకొని అనేక మంది ఆదివాసీలను కూడా వాళ్ళు హత్య చేశారనేది కూడా గమనించారు.
ఎస్
అందుకని రెండు వైపులా జరుగుతున్నటువంటి ఈ మారణకాండ దానికి వచ్చేసరికి, చర్చలు అనే దానికి వచ్చేసరికి నాకు భిన్నమైనటువంటి అభిప్రాయం ఉంది. ఏమిటి అంటే ఏ ఏ ప్రాతిపదిక ఏమిటి చర్చలకి? ఇప్పుడు చంద్రకుమార్ గారు లాంటి వాళ్ళు లేదా ఇంకా అనేక మంది చర్చలు జరగాలి, శాంతి నెలకొల్పాలి, ఎవరి వైపున ప్రాణం పోకూడదు, దాంతో నేను నూటికి నూరు శాతం ఏకీభవిస్తాను. కానీ చర్చలు ఆయుధాలు పెట్టినటువంటి మావోయిస్టులు కావచ్చు లేదా ఇతర నక్సల్స్ గ్రూప్స్ కావచ్చు, ప్రభుత్వంతో ఏమి చర్చిస్తారు? వాళ్ళు ఆయుధాలను వదిలేస్తామని చెప్పేసి ఏమన్నా ప్రతిపాదన పెడతారా? ఆయుధాలను వదిలేస్తే వాళ్ళ పునరావాసానికి సంబంధించో లేకపోతే ఇతరత్ర వాళ్ళకి సంబంధించినటువంటి వాటి గురించి చర్చిస్తే అది వేరు. కానీ మేము తుపాకీ గొట్టం ద్వారానే ఈ ఈ సమాజంలో ఉన్నటువంటి దుష్టత్వాన్ని అంతం చేస్తాం, ఈ దోపిడీ రాజ్యాన్ని కూల్చేస్తాం అనేటువంటి సిద్ధాంతాన్ని వాళ్ళు ఒకవైపు మేము దానికి కట్టుబడి ఉన్నామని చెప్తూనే ఏ ప్రాతిపదికన చర్చలు జరుపుతారనేటువంటి ప్రశ్న. గతంలో చూసాం చర్చల ప్రహసనం ఏ విధంగా జరిగిందో, అటు ప్రభుత్వము ఇటు చర్చలు జరిపినటువంటి వాళ్ళు కూడా కొంత వ్యవధిని తీసుకొని తిరిగి తమ తమ బలగాల్ని బలగాల్ని కూడా తీసుకొని పరస్పర దాడులకు పడినటువంటిది తెలిసిందే. అందువల్ల ఇప్పుడు చర్చలు అంటే ఏ ప్రాతిపదికన? ఇప్పుడు చంద్రకుమార్ గారు వాళ్ళు ఏమి కాల్పులు జరపలేదు కదా, ఇప్పుడు కర్రెగుట్టల చుట్టూ ఎందుకు చేస్తున్నారు అనేటువంటిది అది సహజంగానే అది అలాగే అనిపిస్తుంది. కానీ ఎందుకు సమావేశం అవుతున్నారు వాళ్ళు అనేటువంటిది గతంలో జరిగినటువంటి అనేక సమావేశాల్లో ఉద్యమాన్ని విస్తరించడానికి కావచ్చు, లేదా దాడులకి ప్లాన్ చేసుకోవడానికి కూడా కావచ్చు కదా. గతంలో జరిగాయి కదా, అటువంటి సమావేశాల్లోనే ప్లాన్లు చేసినటువంటి కూడా ఉన్నాయి కదా. అనేకమైనటువంటి ల్యాండ్ మైన్స్ పేల్చడం కానీ లేకపోతే ఇటువంటివన్నీ కూడా ఉన్నాయి కదా. అందుకని ఎవరికి ఉండేటువంటి అనుమానాలు, నక్సల్స్ మీద ఉండేటువంటి అనుమానాలు ప్రభుత్వానికి ఉన్నాయి, అదేవిధంగా ప్రభుత్వం మీద ఉన్నటువంటి అనుమానాలు నక్సల్స్కు ఉన్నాయి. ఎవరి అనుమానాలు వాళ్ళు పెట్టుకున్నటువంటి ఈ పరిస్థితుల్లో చర్చలు అంటే ఏంటి, ప్రాతిపదిక ఏంటి అనేటువంటిది నాకైతే అర్థం కావట్లేదు. మరి రామ్మోహన్ రావు గారు కానీ లేకపోతే చిక్కుడు ప్రభాకర్ గారు గారు కానీ ఆయన చర్చలు ఏంటి ప్రాతిపదికన ఏమి కోరుతున్నారు చర్చలు అంటే?
Right, okay,
అనేక దేశాల్లో చూసాం, అనేక దేశాల్లో చూసాం.
right
చర్చలు అంటే ఆయుధాలు పడవేస్తే వాళ్ళ పునరావాసము, లేకపోతే వాళ్ళని ఏ విధంగా తిరిగి సైనికంలో సైన్యంలో చేర్చుకుంటారా, సాయుధులుగా ఉన్నటువంటి వాళ్ళని అలా చేర్చుకున్నటువంటి ఉదంతాలు కూడా కొన్ని దేశాల్లో ఉన్నాయి. అదేవిధంగా వాళ్ళని జనజీవన స్రవంతిలో చేర్చడానికి లేదా వాళ్ళ మీద ఉన్నటువంటి కేసులు లేకుండా చేయడానికి ఏమిటనేటువంటిది ఒక ప్రాతిపదిక ఉండాలి.
right
ఎందుకంటే సాయ తెలంగాణ సాయుధ పోరాటం జరిగినప్పుడు కూడా సాయుధ పోరాటాన్ని విరమించేటప్పుడు ఈ విధమైనటువంటి చర్చలు ఇవన్నీ కూడా మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఏమిటి ప్రాతిపదిక అనేది నాకు అర్థం కాని విషయం. దాన్ని కాస్త వివరిస్తే దాని మీద నేను మరి మరోసారి స్పందిస్తానని నేను చెప్తాను.
రైట్ సార్, ఇదే విషయంపై మనం ఒకసారి ఇప్పుడు జారీ అయినటువంటి చిక్కుడు ప్రభాకర్ గారు.
One minute one minute one minute one minute one minute
Sir, yes sir, just మీరు ఏదైతే ప్రతిపాదన జస్టిస్ చంద్రకుమార్ గారు దీనికి సమాధానం చెప్తానన్నారు. ఒకవేళ జస్టిస్ చంద్ర Yes sir చెప్పండి సార్.
one minute. అంటే ఇప్పుడు వాళ్ళు రాసినటువంటి లెటర్స్ ద్వారా, అంటే అండర్ గ్రౌండ్ మావోయిస్టు రాసిన లెటర్ ద్వారా ఈ ఆయుధాలు వదిలేయాలా అనేటటువంటిది కూడా చర్చలో ఒక అంశం అవుతుంది అని వాళ్ళు అంగీకరించారు ఆ విషయం.
రైట్
ఆయుధాలు వదిలేయాలా అనేటువంటి అంశం కూడా చర్చల్లో ఒక భాగం అవుతుంది అనే దాన్ని వాళ్ళు అంగీకరించారు. రెండోది ఏంటంటే మేము చాలా స్పష్టంగా వాళ్లకు చాలా సంవత్సరాల నుంచి మేము చెప్తా ఉన్నాము ఏంటంటే, మీరేదో ఐదుగురు పది మంది యాభై మందో సాయుధులై భారతదేశంలో విప్లవం తీసుకురాలేరు, అది సరైన పద్ధతి కాదు. దాని లోపల చాలా టెక్నాలజీ పెరిగిపోయింది, ఇవాళ ఉపగ్రహాల ద్వారా ఎవరెక్కడునో తెలుసుకునే పరిస్థితి ఉన్నది. కాబట్టి అది మీకు సాధ్యమయ్యే పరిస్థితి కాదు. మీరు కూడా ప్రజలలో ప్రజా జీవనంలో కలిసిపోవాలా, డెమోక్రటిక్ ప్రాసెస్ లో మీరు కలిసిపోవాల్సింది అని మేము చాలా సందర్భాలు చెప్తా ఉన్నాము. దానికి ఆ విషయం చర్చించడానికి వాళ్ళు అంగీకరించారు.
సార్ కోటేశ్వరరావు గారు, ఇప్పుడు చంద్రముఖ చంద్రముఖ గారు చంద్రకుమార్ గారు చాలా క్లియర్గా చెప్పారు, ఏ ప్రతిపాదన వాళ్ళు ప్రస్తావించారు, ఏ ప్రతిపాదన మీద చర్చలు జరగబోతున్నాయి, అది జరగ జరగడానికి వాళ్ళు సాధ్యమేనా అంటే కేంద్రం సంబంధించింది. ఒకవైపు నుంచి అయితే మాస్